హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో క్యాబేజ్తో పల్యం. ప్రతిరోజు పప్పన్నంలోకి మనము ఎక్కువగా పల్యాలు చేసుకుంటూ ఉంటాము. అందులో క్యాబేజ్ పల్యం అయితే మరి ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఒక కడాయిలోకి ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ లేకుందే ఏ పళ్ళెం కూడా మనము చేయం కదా, అందుకనే ఉల్లిపాయ ప్రతి పళ్ళెంకి కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ని ఇలా వేసుకోవాలి. మీరు కావాలంటే తురుముకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే చిన్నగా చాపర్లోకి వేసి చాప్ చేశాను. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు బాగా పట్టేలాగా ఇలా కలుపుకున్నామంటే క్యాబేజ్ పళ్ళెం అయితే తొందరగా చేసేసుకోవచ్చు. మరి లేతగా ఫ్రెష్గా తెచ్చుకున్న క్యాబేజ్ అయితే తొందరగా ఉడికిపోతుంది. మనం ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చాలా రోజుల తర్వాత వాడామంటే అప్పుడు ఉడకడానికి టైం పడుతుంది. తాజాగా ఉన్నప్పుడైతే చక్కగా తొందరగా ఉడికిపోతుంది. ఇందులోకి నేనైతే ధనియాల పొడి వేశాను. తర్వాత కొద్దిగా ginger powder, dry ginger powder, శొంఠి పొడి కూడా వేసి కలుపుకుంటూ ఉన్నాను. మనము శొంఠి పొడి వేసుకున్నామంటే మనకి జీర్ణ వ్యవస్థకి డైజెషన్ కావడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో నేనైతే నేనైతే డ్రై శొంఠి పౌడర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే ఒక లిడ్తో క్లోజ్ చేసుకున్నాను. కొద్దిగా ఉడకగానే కొద్దిగా ఎండుమిర్చి అలాగే కొత్తిమీర ఆకులు కూడా వేసి బాగా కలుపుకోవాలి. నేనైతే కొద్దిగానే వేసాను. మీ కారానికి తగ్గట్టుగా మీరు ఈ ప్లేస్లోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ వేపుడిని. ఈ వేపుడిని పప్పు అన్నంలోకి, చపాతీల్లోకి, వేటిలోకి వేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ డిషెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.